హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to A natural talks. ఈరోజు హోటల్లో ఎంత టేస్టీగా ఉంటుందో అదే టేస్ట్ ఇంట్లో వచ్చేలాగా మనం దోశ అనేది ప్రిపేర్ చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇక్కడ ఒక బౌల్ తీసుకొని నేను ఈ కప్పుతో కొలతలు తీసుకుంటున్నాను. లేదంటే మీరు నార్మల్ వాటర్ తాగే గ్లాస్ ఉంటుంది కదా, సో దాంతో కూడా 4 గ్లాస్ రైస్ అయితే 1 గ్లాస్ మినపప్పు యాడ్ చేసుకోవాలండి. మీరు ఏ దాంతో తీసుకున్నా ఇదే కొలతతో వేసుకోండి. ఇక్కడ నేను నార్మల్ రేషన్ బియ్యం ఉంటాయి కదా, అవి యూస్ చేస్తున్నాను. ఇలా 4 గ్లాస్ రైస్ వేసుకొని 1 గ్లాస్ మినపప్పు, అలాగే 1 స్పూన్ మెంతులు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని 2 సార్లు వాటర్తో బాగా నీట్గా కడిగేసుకోవాలండి. కడిగేసిన తర్వాత మరిన్ని వాటర్ పోసి ఇలా మూత పెట్టేసుకొని మినిమం ఒక 5 to 6 hours నాననివ్వాలండి బాగా. ఇలా నానిన తర్వాత మిక్సీ జార్లోకి కొంచెం కొంచెంగా ఈ రైస్ని యాడ్ చేసుకొని మనం నానబెట్టుకున్న వాటర్ ఉంటుంది కదా, రైస్ వాటర్, ఆ వాటర్ వేసుకొని మెత్తగా మిక్స్ చేసుకోవాలండి. మీరు ఇక్కడ అన్నం ప్లేస్లో అటుకులు కానీ బొరుగులు కానీ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా గట్టిగా పిండి అనేది మరి నీళ్లు పోయకోకుండా ఈ విధంగా థిక్గా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా బియ్యాన్ని మొత్తం వేసుకుంటూ మిక్సీ పట్టేసుకొని మూత పెట్టుకొని 8 గంటల వరకు ఉంచితే పిండి అనేది బాగా పులుస్తుందన్నమాట. లేదంటే మీరు నైట్ మిక్సీ పట్టేసుకొని మార్నింగ్ తర్వాత ఇలా చూస్తే పిండి అనేది మొత్తం పులిసిపోతుంది. చూసారు కదా, బాగా పిండి బాగా ఉబ్బిందనమాట. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. అలాగే మీ రుచికి సరిపడినంత సాల్ట్, 1 స్పూన్ సూజీ రవ్వ యాడ్ చేసుకోవాలి. అలాగే 1 స్పూన్ వంట సోడాను కూడా యాడ్ చేసుకోవాలి. సూజీ రవ్వ వేయడం వల్ల దోశ అనేది క్రిస్పీగా ఉంటుందండి, పైన చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా అన్నీ వేసాక ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు షుగర్ని యాడ్ చేసుకోవాలండి. షుగర్ యాడ్ చేయడం వల్ల దోశ అనేది చాలా కలర్ అనేది బాగా వస్తుంది. ఇక్కడ దోశ పిండిలో నేను వాటర్ అనేది యాడ్ చేయలేదండి. నేను మిక్సీ వేసుకునే వాటర్తోనే నాకు ఈ విధంగా సరిపోయింది. మీకు మరీ గట్టిగా అనిపిస్తే కొంచెం వాటర్ వేసి అడ్జస్ట్ చేసుకోండి, మరీ లూజ్గా ఉండకూడదు. ఇలా మూత పెట్టేసుకొని ఒక 15 మినిట్స్ పక్కన పెట్టేసుకుందాము. ఈలోపు మనం దోశలోకి ఎర్ర చట్నీకి ప్రిపేర్ చేసుకుందాము. ఇక్కడ ఒక మీడియం సైజ్ ఆనియన్ ఇలా పెద్దగా తరుక్కొని వేసుకోవాలి. అలాగే 1 మీడియం సైజ్ టమోటాను కట్ చేసుకొని వేసుకోవాలి.
వేడి నీళ్ళల్లో నానబెట్టుకున్న 4 ఎండుమిర్చి వేసుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ వరకు షుగర్ని వేసుకోవాలి. 4 పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లిని వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు మనకు దోశలోకి రెడ్ చట్నీ రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు పప్పుల చట్నీకి ప్రిపేర్ చేసుకుందాము. ఒక కడాయి పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని పల్లీలు వేసుకొని ఇవి బాగా ఫ్రై చేసుకోవాలండి. మాడిపోకుండా ఫ్రై చేసుకోవాలి. పక్కకు తీసేసుకొని ఒక 2 స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక 2 పచ్చిమిర్చిని ఇలా తుంచుకొని వేసుకోవాలండి. అలాగే ఒక చిన్న ఆనియన్ ఈ విధంగా కట్ చేసుకొని వేసుకొని ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే కొంచెం చింతపండుని యాడ్ చేసుకొని అది కొంచెం 2 నిమిషాల వరకు వేయించుకున్నాక పక్కకు తీసి పెట్టుకుందాము. చల్లారాక ఇలా పప్పులు పొట్టు తీసేసుకొని అలాగే మనం ఫ్రై చేసి పెట్టుకున్న మిర్చి ఆనియన్ కూడా యాడ్ చేసుకొని అలాగే మీ రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని వాటర్తో అడ్జస్ట్ చేసుకొని ఇలా మెత్తగా చట్నీ అనేది పేస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఆలు మసాలా ప్రిపేర్ చేసుకుందాము. కడాయి తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ హీట్ చేసుకోవాలండి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక 1 స్పూన్ పోపు దినుసులు, అలాగే 1 ఎండుమిర్చిని ఇలా తుంచుకొని వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయ్యాక ఒక పెద్ద ఆనియన్ అనేది మరీ సన్నగా కాకుండా కొంచెం మందగానే ఇలా జంపుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. అప్పుడు ఆలు మసాలా అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా బాగా కొంచెం ఫ్రై అయ్యాక 2 పచ్చిమిర్చిని ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి, పచ్చివాసన పోయేంత వరకు. అవి కొంచెం ఫ్రై అయ్యాక సన్నగా తరిగి పెట్టుకున్న అల్లంని కొంచెం వేసుకోవాలండి. ఇవన్నీ కొంచెం ఒక 2 నిమిషాల వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ రుచికి సరిపడినంత సాల్ట్ యాడ్ చేస్తున్నాను. అలాగే హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని మనం ఉడికించి పెట్టుకున్న ఆలూని వేసుకోవాలండి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం బాగా స్మాష్ చేసుకుంటూ కలుపుకోవాలండి. అల్లం వేయడం వల్ల మసాలా అనేది చాలా టేస్టీగా వస్తుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసుకున్నాక సగం నిమ్మకాయ దబ్బను పిండుకోవాలి. అలాగే కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని మరి 2 మినిట్స్ బాగా మిక్స్ చేసుకోవాలండి. 2 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనకు దోశలోకి ఆలు మసాలా అనేది ప్రిపేర్ అయినట్టే. సో ఆలు మసాలా చట్నీస్ రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు దోశ వేసుకునే ప్రాసెస్ చూద్దాము. దోశ వేసుకోవడంలో కూడా ఒక టెక్నిక్ అండి. పెన్నం అనేది బాగా హీట్ అవ్వాలండి.
ఒక గరిటెను పిండి తీసుకొని ఈ విధంగా దోశ వేసుకోవాలండి. దోశ వేసాక మీడియం ఫ్లేమ్లో పెట్టేయాలి. 2 నిమిషాలు అలాగే వదిలేయాలి. ఇలా 2 నిమిషాల తర్వాత అంచులమ్మడి ఆయిల్ వదిలేసుకుంటూ మీడియం ఫ్లేమ్ మీదనే బాగా దోశ అనేది కాల్చుకోవాలండి. ఈ విధంగా కాలాక మనం రెడ్ చట్నీ యాడ్ చేసుకొని ఇలా దోశకంతా పూసుకోవాలి. ఇలా దోశకంతా పూసుకున్నాక కొంచెం పప్పుల పొడిని కూడా ఇలా చల్లుకోవాలి. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్, సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా దోశ మీద వేసుకోవాలండి. ఇలా వేసుకున్నాక మనం ప్రిపేర్ చేసుకున్న ఆలు మసాలా ఉంది కదా, సో అది కూడా దోశ మీద పెట్టేసుకోవాలి. ఇలా బాగా కాగాక దోశను ఫోల్డ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే అండి. చాలా టేస్టీగా ఎమ్మీగా ఉంటుంది. చూసారు కదా కలర్ ఏ విధంగా వచ్చిందో. ఇలా మిగిలిన పిండితో కూడా ఇదే ప్రాసెస్తో దోశలు రెడీ చేసుకోవాలండి. మనం దోశలు అనేవి కలర్, టేస్ట్ మంచిగా రావాలంటే మనం మిక్సీ పట్టుకోవడంలో పిండి అనేది కలుపుకునే విధానంలో ఉంటుందండి. ఇలా నేను చెప్పిన టిప్స్ అన్నీ ట్రై చేయండి. ఖచ్చితంగా మీకు హోటల్ స్టైల్ దోశ అనేది మీ ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి, అందరికీ నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. మరిన్ని వీడియోల కోసం subscribe in my channel. Thank you for watching.